రైట్ వినోద్, మరి గతంలో మద్దిలపాలెం షెల్టర్ ఏదైతే ఉందో మరి అక్కడ ఉన్న సుమారు కొన్ని వందల కొలది తోపుడు బళ్ళు వ్యాపారస్తులు, అలాగే సంత కార్మికులు మరి వాళ్ళందరూ ఉన్నప్పుడు అనేకమైన బాధలు నోర్చుకొని మరి ఆ రోజు కూడా ఇదే మున్సిపాలిటీ అధికారులు మరి తీసేసినప్పుడు నానా రకాల ఇబ్బందులు పడి జీవీఎంసీని ఆ రోజు ఆశ్రయించిన కార్మికులు ఎంతోమంది ఉన్నారు. వారికి అండగా నిలబడుతూ మరి ఒక పక్క ఎంపీగా గతంలో మరి పోటీ చేసిన దేవర శంకర్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. శంకర్ గారు నమస్తే. అసలు ఏం జరుగుతుంది ఈరోజు? ఈ తోపుడు బండి కార్మికులందరూ రోడ్డు మీద పడిపోవడానికి కారణం ఎవరు? దీని వెనకాతలు ఎవరున్నారు?
ఎన్నో సంవత్సరాలు బట్టి రోడ్ల మీద తోపుడు బళ్ళు అవనివ్వండి, బడ్డీలు అవనివ్వండి, ఏదైనా సరే గవర్నమెంట్ ఆశీలన్నీ తీసుకుంటుంది. ఇల్లీగల్గా ఏం జరగట్లేదే, ఇదేమీ ఇల్లీగల్గా చేయట్లేదే. ఒక సాధారణమైన మనిషి 4 చక్రాల బండి మీద నిమ్మకాయలు అవనివ్వండి, కూరగాయలు అవనివ్వండి, ఏది పడితే అది అమ్ముకుంటున్నారు. అది కూడా ఆశీలు కట్టి, అది ఇల్లీగల్ కాదు. అలాంటిది ఈరోజు ఇష్యూ, ఇంత పెద్ద ఇష్యూ ఎందుకు వచ్చిందంటే ఓన్లీ విశాఖపట్నంలోనే వచ్చింది. కానీ త్వరలో విశాఖపట్నమే కాదు, స్టేట్ పరంగా ఇది పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ ఎవరికి తెలియదండి. మీరు ధర్నాలు చేస్తున్నారు, నెక్స్ట్ ఎవరో అరుస్తున్నారు రోడ్ల మీద, మమ్మల్ని గవర్నమెంట్ ఎలా చేసింది, కూటమి ప్రభుత్వం నాశనం చేసింది, లేదంటే జగన్మోహన్ రెడ్డి నాశనం చేసాడు. మీరు ఎంతసేపు పొలిటికల్గానే ఆలోచిస్తున్నారు కానీ ఇది ఎవరు చేస్తున్నారు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది దీనికి అబ్జెక్షన్ ఎవరు చేశారు అనేది మనం ఒక సాధారణ మనిషికి తెలియదు కాబట్టి, సాధారణమైన మనిషికి తెలియదు కాబట్టి వాళ్ళు ఒక పొలిటికల్ లీడర్ ఎవరైనా వచ్చి చెప్తే వాళ్ళ వెనకాల వెళ్ళి వీళ్ళు కూడా పరిగెడుతున్నారు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇది ఎవరు చేశారు అనేది ముందుగా నేను ట్రై చేశాను. మొత్తం అంతా ఎంక్వైరీ చేసేసరికి మనకి కలెక్టర్ ఆఫీసుల్లో జీవీఎంసీ కమిషనర్ దగ్గర అవనివ్వండి, ఎవరి దగ్గర అవనివ్వండి, ఎవరు చేస్తున్నారు ఏంటనేది అడిగితే ఎవరు మనకి ఇవ్వలేదు. ఏదో విధంగా నేను ఇది సంపాదించుకొని వచ్చాను. మ్యాటర్ ఏంటంటే ఒకే ఒక పర్సన్, కేవలం ఒక జనసేన కార్పొరేటర్ మాత్రమే పీతలమూర్తి అనే పర్సన్ ఇది హైకోర్టులో పిటిషన్ వేశారు. అది కూడా ఏ విధంగా ఫుడ్ కోర్ట్ అనేది తీసేయాలని చెప్పేసి ఒకటి పెట్టారు. నెక్స్ట్ ఏపీ స్టేట్లో రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఏవైతే బళ్ళు ఉన్నాయో, బడ్డీలు ఉన్నాయో అన్నీ తీసేయాలని చెప్పి పిటిషన్ వేశారు. అసలు పీతలమూర్తి అనే పర్సన్కి బడ్డీలకి తోపుడు బళ్ళకి సంబంధం ఏంటి? ఒక గవర్నర్, ఒక ఎమ్మెల్యే అవనివ్వండి, ఒక ఎంపీ అవనండి, ఒక మినిస్టర్ అవనివ్వండి, సీఎం అవనే, పిఎం అని ఎవరైనా ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. 2014లో మనకి యాక్ట్, సుప్రీంకోర్టు యాక్ట్ ఉంది, తోపుడు బళ్ళని టచ్ చేయరాదు, వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదని ఆల్రెడీ చెప్పారు. మళ్ళీ దీన్ని అబ్జెక్షన్ ఎందుకు చేస్తుంది? హైకోర్టు నుంచి పిటిషన్ తెచ్చారు. ఓకే, హైకోర్టులో మీకు ఇబ్బందిగా ఉంది, ఇల్లీగల్గా నడుపుతున్నారు అన్నప్పుడు, మీకు ఇబ్బంది ఉన్నప్పుడు మీరు పిటిషన్ తెచ్చారు. తెచ్చినప్పుడు ఏం చేయాలి? నోటీసులు చూపించి తీయాలి. ఈ నోటీసులు ఎవరికి చూపించకుండా మీరు ఇష్టం అన్నట్టు కొన్ని తీయాలి. తీసి ఎక్కడ పెట్టాలి? జాగ్రత్త పెట్టాలి. ఏది పడితే అవి ఎర్రగొడిసారు ఇష్టం అన్నట్టు. వాళ్ళు మళ్ళీ ఎలా తెచ్చుకుంటారు? మీరు ఇస్తారా? ఎవరు?
ఇప్పుడు ఈ పిటిషన్లన్నీ వేశారు, వాళ్ళు రిప్లై ఇచ్చుకోవడానికి టైం ఇచ్చారా? ఇవ్వలేదు. వాళ్ళు రిప్లై ఇచ్చి వాళ్ళు కూడా ఒక సమాధానం చెప్తేనే కదా అన్నీ తీయాలి. మీరు సడన్గా వచ్చి తీసేయాలంటే ఎలాగవుతుంది? కాబట్టి ఇది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మినిస్టర్ ఎవరైనా ఎందుకు పట్టించుకోలేదంటే ఇది కేవలం పీతలమూర్తి అనే పర్సన్ చేసిన విషయం అందరికీ తెలుసు. కానీ పీతలమూర్తి అంటే ఎవడు ముందుకు రావట్లేదు. దేనికి? బ్లాక్మెయిల్ చేసుకుని సంపాదించేవాడు. ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యేకి ప్రతి ఎంపీకి ఇల్లీగల్ వ్యవహారాలు చాలా ఉంటాయి. ఆ ఇల్లీగల్ వ్యవహారాలు చూపిస్తున్నాడు కాబట్టి వాడికి కొంచెం బ్యాక్ స్టెప్ వేశారు. ఏం చేయకుండా పీతలమూర్తి అనే పర్సన్కి ఏం చేయకుండా కాంగున్నారు. కానీ అమాయకులైన వీళ్ళకి సాధారణమైన మనుషుల్ని మీరు వెనకబెట్టి మీకు ఎందుకమ్మా మేము ఉన్నాము అని సొల్లు మాటలు మీరు చెప్తున్నారు. సొల్లు మాటలు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? అమ్మా ఇది పీతలమూర్తి అనే పర్సన్ అబ్జెక్షన్ చేశాడు, మేమేం వాటి గురించి మేమేం చేయలేం, డేర్ చేయలేం అని ఒక మాట చెప్పండి. ఎందుకు అనవసరంగా వీళ్ళు ఇబ్బంది పడతారు? వీళ్ళు ఎన్ని రోజులు రోడ్ల మీద తిరుగుతారు? ఇప్పుడు వీళ్ళు పొట్టలు కొట్టారు, ఎవరు కాపాడతారు వీళ్ళని? వీళ్ళు ఉపాధి ఎవరు కల్పిస్తారు? ఇప్పుడు
గతంలో ఏదైతే మద్దిలపాలెం దగ్గర స్ట్రీట్ వెండర్లు, ఈ పకోడీలు అమ్ముకున్న వాళ్ళు, టిఫిన్లు అమ్ముకున్న వాళ్ళు, సర్బత్ అమ్ముకున్న వాళ్ళు, చెరుకు రసం అమ్ముకున్న వాళ్ళు, కొబ్బరి బొండాలు అమ్ముకున్న వాళ్ళు, నూడిల్స్ అమ్ముకున్న వాళ్ళని మరి అదే పీతలమూర్తి యాదవ్ నానా రకాల ఇబ్బంది ఆ రోజు పెట్టినప్పుడు ఇదే మీడియా పనిచేసింది. పనిచేసినప్పుడు మరి మీరు కేసులకు కూడా వెళ్ళారు, మరి పలకా శ్రీరామూర్తులు ఆయనలు కూడా మీరు పెట్టారు. మరి కార్యక్రమంతో మరి వెళ్ళింది, మళ్ళీ అదే స్థలంలో మళ్ళీ పెట్టుకున్నారు షాపులు. మరి ఈరోజు ఒక్క పీతలమూర్తి యాదవ్ మరి ఏమీ సంబంధం లేని ఇన్ని లక్షల మంది మీద ఎందుకు కక్ష కడుతున్నట్లు కారణాలు?
బేసిక్గా చెప్పాలంటే పీతలమూర్తి అనే పర్సన్ కోసం ఈ మధ్య ఒక గత 6 నెలలు బట్టి చాలా చెడు చెడు మాటలు అనేవి, అతను చెడ్డవాడు, అతను ఒక బ్లాక్ మెయిలర్ అని చెప్పేసి బయట టాక్ వస్తుంది. ఆ టాక్ అంతా అతని ప్లస్లన్నీ మైనస్లు అవ్వడం వల్ల అతను ఏదో విధంగా కనిపించాలి అనే ఉద్దేశంతో నిన్న కూడా ఒక అమ్మాయి నర్సు, మన ఒక హాస్పిటల్లో ఒక నర్సు అతని కోసం చేయి కట్ చేసుకుంది. అతను పెట్టే టార్చర్ వల్ల చేయి కోసుకుంది. ఈరోజు స్టిల్ అమ్మాయి డిప్రెషన్లో ఉంది ప్రెజెంట్. అమ్మాయి కానీ నోరిప్పితే సస్పెండ్ చేస్తా, నీ డ్యూటీ పీకేస్తా అని చెప్పేసి చాలా విధాలుగా బెదిరిస్తే ఇది పేపర్లో కూడా వచ్చింది. ఎందుకు ఏ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడట్లేదు, ఎంపీలు మాట్లాడలేదు, ఎవడు మాట్లాడలేదు. ఒక అమ్మాయి చేయి కట్ చేసుకుంది. చేయి కట్ చేసుకుంటే మళ్ళీ వాళ్ళకి వెళ్ళి బెదిరించి మిమ్మల్ని సస్పెండ్ చేస్తా, నా వెనకాల ఆడున్నాడు వీడున్నాడు, నన్ను ఎవడు ఏం చేయలేపాడు. ఈ రోజుకి మినిస్టర్ల మీద ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుల మీద కూడా నేను కేసు వేసాను, ఎవరు నన్ను ఏం చేయలేపారు, మీరెంత ఆఫ్టర్ ఆల్ అని చెప్పేసి భయపెట్టి అమ్మాయిని కామ్ చేశారు. ఈరోజు ప్రెజెంట్ ఈ అమ్మాయికి వెళ్ళి మనం అడిగితే ఈ అమ్మాయి కొంచెం డిప్రెషన్లో ఉంది, కొంచెం ఈ అమ్మాయి మాట్లాడే స్థితిలో లేదని చెప్పేసి చెప్పేస్తున్నారు.
రైట్ శంకర్ గారు, ఒక్కొక్క ఇంట్లో నలుగురేసి ఉంటారండి, భార్య భర్త పిల్లలు. మరి ఈరోజు వీళ్ళు రోడ్డు మీద పడిపోతున్నారు. మరి ఈరోజు కొన్ని వందల వేల లక్షల మంది కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి. ఫైనాన్స్లు కట్టుకోలేరు, ఎలా తీర్చాలో తెలియదు. ఎవరో పిలిస్తే వచ్చి నమ్మి మరి వాళ్ళు కూడా వచ్చి ధర్నాలో పాల్గొంటున్నారు. అసలు ముద్దాయిన ఎవరినో మీరు బయట పెడుతున్నారు. మరి అసలు ముద్దాయిని బయట పెట్టడానికి రుజువులేంటి అసలు?
రుజువులు అనడానికి ఏముంది? అతని పేరుంది, అతని సంతకం ఉంది, అంతమించి ఏం కావాలి? కోర్టులో హైకోర్టులో అతను పిటిషన్ వేసాడనే విషయం ఉంది. ఆల్రెడీ
ఏమని వేసాడు?
రోడ్డు మీద తోపుడు బళ్ళు అనేవి ఉండకూడదు, బడ్డీలు అనేవి ఉండకూడదు, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ తీసేయాలి, ఇవన్నీ ఇల్లీగల్. అండ్ ఫుడ్ కోర్ట్లో కూడా మొత్తం తీసేయాలి అని చెప్పి ఫుడ్ కోర్ట్లో వేసింది కూడా చాలా రోజుల క్రితమే వేశారు. యాక్చువల్లీ మీలో ఫుడ్ కోర్ట్ మనుషులు ఎవరున్నారో నాకు తెలియదు. ఆల్రెడీ మేము కొందరికి ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ మీరు వినలేదు. ఈ పేపర్ల కోసం నేను చాలా రోజులు బట్టి తిరుగుతున్నాను, ఏ ఒక్కరూ బయటికి రానివ్వట్లే. ఈరోజు ప్రతి ఒక్కడికి ఈ పేపర్లు సెండ్ చేశాను నేను, ఎందుకంటే ఇక్కడ ఎవరు చేశారు ఏంటనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరు తెలుసుకోలేకపోయారు. సో ఈ పేపర్లు ఉంటేనే మీరు నమ్ముతారు కాబట్టి అతను వేసిన పిటిషన్లు మీ దగ్గర తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఎమ్మెల్యే కాపాడుతారు, ఎంపీ కాపాడుతారు, మినిస్టర్ కాపాడుతారు అనే విషయాలన్నీ అబద్ధాలు. ఎవరు మిమ్మల్ని కాపాడరు. మీ ఎవరైతే బళ్ళు ఉన్నాయో, వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళే నిలబడితేనే పని అవుతుంది. ఏఐటీసీ కాపాడుతుంది, సిపిఎం కాపాడుతారు. వాళ్ళు ఏంటంటే నిలబడినంత వరకు ఉండి వెళ్ళిపోతారు. ప్రాబ్లం ఎవరు దానికి సొల్యూషన్ ఎవరు తీసుకొస్తారు, పరిష్కారం ఎవరు తీసుకొస్తారు? పరిష్కారం మనమే తెచ్చుకోవాలి. మనము గవర్నమెంట్ని డిమాండ్ చేయాలి. మీరు ఎవరికి చెప్పి షాపులు తీశారు, మాకు నోటీసులు ఇవ్వకుండా ఎన్ని తీశారు, మా బళ్ళన్నీ ఎందుకు ఎరగొట్టారు, ఇలాంటి క్వశ్చన్లు చేయాల్సింది ఎవడో లీడర్ నేనో సిఐటియులో ఎవరో సంథింగ్ వాళ్ళు రాకూడదు, ఏ వైసీపీ వాడో టీడీపీ వాడో ఎవరో రాకూడదు. మీలో మీరే క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు నేను ఎలాగైతే మాట్లాడుతున్నానో మీరు వచ్చి మాట్లాడాలి. మీరు మాట్లాడినంత కాలం నేను జగన్ ఫ్యాన్ని, నేను చంద్రబాబు నాయుడు ఫ్యాన్, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటే మీరు ఇలాగే పోతారు. ఏం కూటమి ప్రభుత్వం వస్తే అందరి లైఫ్లు బాగుంటాయి అన్నారు, మరి మీరు ఎందుకు రోడ్డు ఎక్కారు ఇప్పుడు? అంతే కదా.
మేము అదే అడుగుతున్నామండి. ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇదే పవన్ కళ్యాణ్, ఇదే లోకేష్ బాబు గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు, మేము వస్తే జగన్ పక్కన పెట్టుకుని మేము వస్తే మాత్రం మిమ్మల్ని రానిల్లా చేస్తామన్నారు మహిళల్ని. మరి ఈరోజు రోడ్ల మీద పడేసి ఒక్కొక్కరు బతుకులు రోడ్డును గిడిచేస్తున్నారు. నేను ఎలా చూడాలి?
బాగా చేశారు. అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పైన ఛాంబర్లో చంద్రబాబు నాయుడు సీఎం గారి ఛాంబర్లో ఇలాంటి విషయాలన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని దగ్గరికి వెళ్ళాలి, అతని టేబుల్కి వెళ్ళాలంటే మీరు ఎన్ని పోస్టులు పెట్టండి, ఎన్ని చెయ్యండి, ఆ ప్రాబ్లం అనేది పబ్లిక్లో పెద్ద ఇష్యూ అవుతేనే వాళ్ళు పట్టించుకుంటున్నారు. వీళ్ళే కాదు, గత ప్రభుత్వం కూడా అంతే. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైనా సరే లెటర్ పెట్టినా ఏం చేసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లోకల్ ఎమ్మెల్యే కరెక్ట్గా ఉంటే మనం బాగుంటాం, మన లోకల్ కార్పొరేటర్ బాగుంటే బాగుంటాం. ఇక్కడ నుంచి వీళ్ళే క్లోజ్ చేస్తున్నారు, మొత్తం అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. కానీ మన ప్రాబ్లం సాల్వ్ అయిందా? ప్రాబ్లం ఎక్కడ సాల్వ్ అయింది? మనం ఏం చేస్తున్నాం? ఎన్నిసార్లు తిరుగుతాం, ఎన్నిసార్లు రోడ్లు ఎక్కుతాం, ఎన్నిసార్లు ధర్నాలు చేస్తాం. నిన్న ఎవరు అక్కడ పడుకున్నారు, నిరాహార దీక్ష చేస్తున్నానని, దానివల్ల ఏంటి లాభం చెప్పండి? ఆ మనిషి చనిపోతాడు, అంత మించి ఏం లేదు. మళ్ళీ చెప్తున్నాను, మీరు నిజంగా పవన్ కళ్యాణ్ మంచోడు, చంద్రబాబు నాయుడు మంచోడు, జగన్ మంచోడు, అందరూ మంచోడే, ప్రజల కోసం ఏదో చేద్దామని వచ్చారు, ఓకే కాదనలే. మరి మనం బతుకులన్నీ రోడ్డు మీద ఉన్నాయి, మరి ఎందుకున్నాయి? గెలిచి 1 year అవ్వలేదు, మరి వీళ్ళు చేస్తుంది ఏంటి? ఒక కార్పొరేటర్ ఆపలేకపోతున్నారు. ప్రోటోకాల్ ప్రకారంగా ఒక కార్పొరేటర్ నా పార్టీ కూడా ఇలా చేస్తున్నాడు అన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేయాలి? ఎందుకు చేస్తున్నావు, కొండ లాగు అని ప్రోటోకాల్ ప్రకారంగా అతను చెప్పాలి. ఇలాంటి మనుషులు, ఇలాంటి మూర్ఖులు చాలామంది ఉంటున్నారండి పార్టీల్లో, కానీ అందరూ ఆపారు అందరినీ. ఏమి మరి 196 అక్కడ మన తాజా హోటల్ది ఆ రోజు ఇతను పీతలమూర్తి అనే పర్సన్ టచ్ చేసినప్పుడు ఎందుకు ఆపారు అంటే అతను చౌదరీలు చంద్రబాబు నాయుడు దగ్గర టీడీపీ వాడు అని చెప్పేసి ఆపారు. ఆ విషయంలో మరి పట్టుకున్నాడు, ఎందుకు పట్టుకోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ కేసు వాపస్ తీసుకున్నాడు, ఎందుకు దీన్ని మేము మాట్లాడలేదు?
నేను అదే అన్నాను శంకర్ గారు, ఇప్పుడు ఒక కార్పొరేటర్కి భయపడుతున్నారు ఈ ఎమ్మెల్యేలు.
ఖచ్చితంగా భయపడుతున్నారండి.
దేనికి?
ఎందుకంటే వాళ్ళకి ఇల్లీగల్ వ్యవహారాలు అన్నీ ఉన్నాయి అని చెప్పేసి భయపడుతున్నారు. ప్రపంచంలో అందరి దగ్గర ఇల్లీగల్ వ్యవహారాలు కామన్గా ఉంటూ ఉంటాయి. అది చూసుకోవాల్సింది చాలామంది దానికి ఉంటారు, దాన్ని ఎంక్వైరీ చేయాల్సింది చాలామంది ఉంటారు,
నేను అదే అన్నాను. అంటే విశాఖపట్నంలో 7 మంది కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నాడు. ఏమండి, అంటే ఇక్కడ తీసుకుంటే జిల్లాకి తీసుకుంటే మరి అందరికీ ఇల్లీగల్ వ్యవహారాలు ఉన్నాయా?
అందరికీ ఉంటాయండి. నేను ఎవిడెన్స్తో చూపించాల్సిన అవసరం నాకు లేదు, దానికోసం మాట్లాడకూడదు, నేను చూడలేదు, నేను మాట్లాడకూడదు అప్పుడు. కానీ ఏ ఎమ్మెల్యేనే కాదు, ప్రతి ఒక్కరికి అంతెందుకు ఇప్పుడు మన డ్వాక్రా మహిళలు రోడ్డు ఎక్కారండి, అదే పీతలమూర్తి కోసం. డ్వాక్రా మహిళలు ఏపీడీ తప్పు చేశాడని ఒకడు, పీడీ తప్పు చేశాడని ఒకడు, సీఓ తప్పు చేశాడని ఒకడు, వాళ్ళు ఎన్ని లంచాలు తీశారు, ఎన్ని లంచాలు పుచ్చుకున్నారనే విషయం అది డ్వాక్రా మహిళలకు మాత్రమే తెలుసు, ఏ మిగతా వాళ్ళకి తెలియదు. కానీ డ్వాక్రా మహిళలు ఎందుకు ముందుకు రారు? అధికారంలో ఉన్న ఎవరేం చేయలేరు, ఎందుకంటే సస్పెండ్ చేస్తానండి. ఇదిగోండి డ్వాక్రా మహిళలు మొన్న కూర్చున్నారు, ఇక్కడే ధర్నా చేశారు. ఇలాగా వీళ్ళ ప్రాబ్లం కూడా ఎవరు సాల్వ్ చేయలేదండి, వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు. వీళ్ళ ప్రాబ్లం ఎవరు, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరిని అధికారులు నమ్ముకొని ఎవరు వెళ్ళకండి. నిజంగా మీకు ప్రశ్నించే దమ్ము ఉంటే మీరే డైరెక్ట్గా వెళ్ళండి, మీరే మాట్లాడండి. ఎందుకంటే మిమ్మల్ని అయితే ఖచ్చితంగా ఎవరు చూడరు. వచ్చే జనరేషన్లో అయితే మన పిల్లలు కూడా నాశనం అయిపోతారు, అదైతే పక్కా. ప్రశ్నించాలి, మీకు కష్టం వచ్చింది, నా పొట్టగాలింది, ప్రశ్నించాలి అనే పని మీద మీరు ఉండండి. అంతేగాని మాకు వీళ్ళు పిలిచారు, వాళ్ళు పిలిచారు, రండి ఈరోజు ధర్నా చేద్దాం అనేసి పొలమని పరిగెట్టుకుని వెళ్ళడం మీరు మానేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కష్టం వచ్చిందా వెళ్ళండి, ఎవడి వల్ల వచ్చింది, పేరుందా వాడింటికి వెళ్ళిపోండి, అది కరెక్ట్. అంతేగాని ఇలాగా మీరు ధర్నాలు చేస్తే ఖచ్చితంగా ఇదే ప్లేస్లో ఎంతమంది ఎన్ని ధర్నాలు చేయలేదు, చాలామంది చేశారు. వాళ్ళు సాల్వ్ అయిందో లేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ కనుక్కోండి. ఎవరికి సొల్యూషన్ దొరకలేదు, కానీ తిరబడినోడికి సొల్యూషన్ దొరికింది. నేను చెప్తున్నాను, నేనైతే గత 3 సంవత్సరాలు బట్టి ఫైట్ చేసినవన్నీ సొల్యూషన్ దొరికింది. ఎందుకంటే నాకు ప్రాబ్లం వచ్చింది, నా ప్రాబ్లం నేను క్లియర్ చేసుకున్నాను. అలాగే వెళ్ళి మాట్లాడితే పని అవుతుంది. 10 మందిని వేసుకుని వెళ్ళి నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అంటే పని అవ్వదు. ప్రశ్నించండి, 10 మంది ప్రశ్నిస్తారా ప్రశ్నించండి, ఒకరు ప్రశ్నిస్తా ప్రశ్నించండి. అంతేగాని ఎమ్మెల్యే రా బాబు భయపడతాము, ఎంపీ రా బాబు భయపడాలంటే అవ్వదు. ఆడు ఎవడైనా ప్రశ్నించండి, ఆడు సీఎం అయినా పర్లేదు ప్రశ్నించండి. ఎందుకంటే వాళ్ళు చేసింది ముమ్మాటికి తప్పు. ఇక్కడ జరుగుతున్న విషయం, రోడ్ల విషయం ఎవరు తెలీదా? అయినా షాపులు ఎరగొట్టమని ఎవడండి చెప్పాడు? తోపుడు బళ్ళు ఎరగొట్టమని ఎవడు చెప్పాడు?
మేము అదే అడుగుతున్నాం. అంటే వాళ్ళు తీసుకోవడానికి కూడా అనుమతులు ఇవ్వకుండా ఆ సామాన్లు అంటే వాల్యుబుల్ ఐటమ్స్ అనేది ఎరగొట్టేశారు మున్సిపల్ అధికారులు. అని ఎవరిచ్చారు అధికారం?
అధికారం ఎవరు ఇవ్వలేదండి. ఒక్క కోర్టు నోటీస్ చూపించి ఇది చేశారు. అది కూడా వీళ్ళకి ఇప్పుడు ప్రెజెంట్ ఒక ఎమ్మెల్యే అవనే, ఒక ఎవరైనా సరే కార్పొరేటర్లు అయినా ఎవరైనా మాట్లాడాలి. కానీ ఎందుకు మాట్లాడలేదంటే కార్పొరేటర్లు అందరూ యాత్రకు వెళ్ళే టైంలో, కార్పొరేటర్లు అందరూ యాత్రలకు వెళ్ళే టైంలో, ఎమ్మెల్యే అందరూ అసెంబ్లీకి వెళ్ళే టైంలో ఇదంతా జరిగిపోవాలి, మొత్తం ముగిసిపోవాలని చెప్పి పీతలమూర్తి జీవీఎంసీ కమిషనర్ చెప్పాడు. అర్థమైందా మీ అందరికీ? జీవీఎంసీ కమిషనర్కి కార్పొరేటర్లు ఎవరు లేరు, ఎమ్మెల్యేలు ఎవరు ఊర్లో లేరు, ఈ టైంలోనే మొత్తం పని ముగించండి అని చెప్తే వచ్చిన గ్యాప్లో మొత్తం ముగించేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యేలు వచ్చాక మాట్లాడతారు, కార్పొరేటర్లు వచ్చాక మాట్లాడతారు, ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ కోర్టు నోటీసులు వచ్చాక, పిటిషన్లు వచ్చాక మేమేం మాట్లాడాలని ఒక మాట చెప్పేస్తారు, ఖచ్చితంగా చెప్పేస్తారు. మేము ఏం చేస్తామండి, కోర్టులో ఉంది కేసు అని, కోర్టులో ఉంది ఓకే, ఇవన్నీ కూడా దానికోసం మాట్లాడండి, మాకు నష్టపరిహారం ఇప్పించండి, ఈ మాట మీరు అడగాలి.
వీళ్ళందరూ అమాయక ప్రజలు, వీళ్ళకి ఏం తెలియదు. 2 రోజులు ఇలా గోలాడతారు, మూడో రోజు సైలెంట్ అయిపోతారన్న నిర్ణయంతో వాళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. వీళ్ళందరికీ మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
నేనైతే ఎవరికైనా ఒకటే చెప్తానండి, ఇదే విశాఖపట్నంలో నాకు సొంత ఇల్లు లేదు. అలాగని బయట ఊర్లో ఉందనుకుంటున్నారేమో, నాకు ఎక్కడా సొంత ఇల్లు లేదు. నేను ఈ ఊర్లోనే పుట్టి పెరిగాను. యాక్చువల్లీ నేను ఒక సాధారణమైన మనిషిని మీలాగే. నేను కూడా కూరగాయలు అమ్ముకున్నారు మా అమ్మ నాన్నగారు. మా అమ్మ నాన్నగారు కూలి పనికి వెళ్ళారు, ఇప్పటికే అదే స్టిల్. మా అమ్మగారు కూడా ఇళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే మీ అందరూ ఈ పడే బాధ చూసి నేను ఈరోజు మీ బయటకు వచ్చి ఇలా మీకోసం మాట్లాడాల్సి వచ్చింది. మీదైతే ఒకటే చెప్తున్నాను, నేను కూడా వస్తున్నాను మీరు ఎప్పుడు అనుకోకండి. మీ అందరూ మీ ప్రాబ్లం మీరే క్లియర్ చేసుకోవాలి, మీ ప్రాబ్లం మీరే సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే నిజం చెప్తున్నాను, నాకు ప్రతి ఒక్కరు చెప్తారు నేను టీడీపీ పర్సన్ని, నా టీడీపీలో నాకు ప్రెసిడెంట్ తెలుసు, మా వార్డు ప్రెసిడెంట్ నా క్లోజ్ ఫ్రెండ్, కార్పొరేటర్ నాకు స్వయాన తెలుసు, మా అక్క కొడుకు మా చెల్లి కొడుకు, ఇలాంటి మాటలు అన్నీ సొల్లు మాటలు అన్నీ ఏవి పట్టించుకోకండి. ఈరోజు పోయిన వాళ్ళు ఎవరు చెప్పండి, మళ్ళీ మన మాట ఎవరు పోయారు, పోయారా లేదా? ఇది మళ్ళీ దీనికి సొల్యూషన్ రాదండి. మీరు ఫైట్ చేయండి, మీరే తెచ్చుకోండి. రేపు పొద్దున్న మీరు ఒకవేళ మీ సొల్యూషన్ వచ్చినా సరే అది మీరు తెచ్చుకున్నట్టు, అధికారులు ఎవరు మీకు ఇవ్వలేదు, అధికారులు ఎవరెవరు ఆ సొల్యూషన్ వచ్చినా సరే మీరు తెచ్చుకున్నట్టు. కాబట్టి మీ సొల్యూషన్ మీరే ఉండాలి. కాబట్టి ధర్నాకు వచ్చినా వెళ్ళిపోయాం కాదు, ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఈ ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చిందో ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో వెళ్ళిపోండి, ఏం చేస్తారు చేయండి, మీకు నచ్చింది చేయండి. మీ పొట్ట నిజం మీకైతే ఈఎంఐలు కట్టాలి, లోన్లు కట్టాలి అనే ఇది ఉంటాయి, పెద్దోళ్ళకు ఉంటాయి, చిన్నోళ్ళకు ఉంటాయి. పెద్దోళ్ళు ఏదో విధంగా బతికేస్తారు. మరి మీ పరిస్థితి రోజుకి 500 ఫైనాన్స్, 300 ఫైనాన్స్, 100 ఫైనాన్స్ తీసుకున్న పరిస్థితి. కాబట్టి ఇలాగా ఇదే ఇష్యూ వచ్చినప్పుడు ముగ్గురు వ్యాపారస్తులు కూడా చనిపోయారండి. లాస్ట్ టైం నేను ఫైట్ చేసిన దాంట్లో ముగ్గురు వ్యాపారస్తులు చనిపోయారు ఇదే విషయంలో. మీకు ఆ పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ఇవన్నీ సంపాదించుకొని మీ దగ్గరికి వచ్చాను. మీరు ఏం చేస్తారో అంటే మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి ఏం మాట్లాడాలనుకుంటున్నారో మాట్లాడండి, ఎవరితో మాట్లాడాలో మాట్లాడండి.
వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.